చింతల మండలం, పల్నాడు జిల్లా కంబైన్ కార్తీక్ యాదవ్ గారు కుందేరు, కృష్ణా జిల్లా వారి జత 3408 అడుగుల 1 అంగుళం దూరం లాగి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.
అదేనా చూడు, 5 నిమిషాలు, 5 నిమిషాల తర్వాత స్టార్ట్ అయింది. 5 నిమిషాల తర్వాత స్టార్ట్ అయింది కీస్ పెట్టాడు.
5వ స్థానంలో జవ్వాజీ విజయ్ కుమారి గారు కొంతమాత్కూరు, షేక్ హాజీ గారు మోగులూరు వారి జత ఎన్టీఆర్ జిల్లా వారి జత 3306 అడుగుల 1 అంగుళం దూరం లాగి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. 6వ స్థానంలో ఏలూరు జిల్లా వారి జత 3210 అడుగుల దూరాన్ని లాగి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.
లైవ్.
7వ స్థానంలో ఇప్పుడు లాగినటువంటి జత జవ్వాజీ హైందవి కృష్ణ గారు ఎన్టీఆర్ జిల్లా వారి జత 2933 అడుగుల 10 అంగుళం దూరం లాగి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. 8వ స్థానంలో కె వెంకటస్వామి యాదవ్ గారు పెదపులిపాక వారి జత 2781 అడుగు 10 అంగుళం దూరం లాగి 8వ స్థానంలో కొనసాగుతున్నాయి.
అది కెమెరా వాళ్ళది.
9వ స్థానంలో ఐలూరి బసీరెడ్డి గారు గన్నవరం వారి జత 2000 అడుగుల దూరం లాగి 9వ స్థానంలో కొనసాగుతున్నాయి. 10వ స్థానంలో గూడూరు సుధాకర్ రెడ్డి గారు గరికపాడు మొట్టమొదటి కట్టిన జత
ఎన్ని ప్రైజులు అన్న?
10.
1983 అడుగుల 2 అంగుళం దూరం లాగి 10వ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇంకెన్ని
భాస్కర్ రెడ్డి గారు,
ఒకటి తీసేసి
కొరివిరారెడ్డి గారి చేతుల మీదుగా
ఒకటి తీసేస్తే 14 అంటే ఇంకా 3 ఉన్నాయి.
జత యజమాని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
8 అయితే అయిపోతాను.
శాలువా.
8, 8:30 అయితే.
ఇంకా బండ పోటీ ఏం లేదు ఇప్పుడు.
రేపు
మన ప్రదర్శన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడానికి కార్యక్రమాల కోసం శాశ్వతంగా బండిని ఏర్పాటు చేశారు పొన్నగళ్ళ కొరివీరారెడ్డి గారు. 25,000 రూపాయలు పెట్టి బండిని ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం కూడా ఉంటుందని చెప్పేసి ఈ దత్తక పూజా కార్యక్రమం నిర్వహిస్తారు.
శ్రీనుబాబు
ఒకసారి కేవలం చప్పట్లు, మీ క్లాప్స్ గట్టిగా.
ఏడాడ పోయి పెడతారు, లోకల్ పెట్టపోతే అట్ట.
వాడి స్వామి వాడికి టైం బేటా కూడా లేదు సరే.
మీది ఏ ఊరు తమ్ముడు?
గణపారం
జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరిస్తున్నారు పొన్నగండ్ల కొరివీరారెడ్డి గారు.
రారు.
ఒక్కసారి కరమ చప్పట్లు, మీ క్లాప్స్.
భద్రారెడ్డి కాడ కొన్నాడుగా.
అది ఒక్క నిమిషం.
అసలు అయ్యేందుకు కొన్నాడు? బ్లర్ వస్తుంది అన్న.
లైటింగ్ బాలే, ఓ దగ్గరకు వచ్చినాక వచ్చింది.
jbr bulls జొన్నల నిత్యారెడ్డి గారు, నిత్యశ్రీరెడ్డి గారు, చాగంటిపాడు, Thotlavalluru మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి 12వ జతగా.
lighting ఎఫెక్ట్లే. Hi hi brother, Venky bulls hi bro.
250 అడుగుల దూరాన్ని 27 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఈ కారు ఎట్లా చేసినా కదా స్కోర్
పోదు.
ఆ నుంచి అలా ఎట్టా
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
కామెంట్ బాక్స్ పెట్టాలా? కామెంట్ బాక్స్ పెడతావు కాదు స్కోరు.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. jbr bulls జొన్నల నిత్యారెడ్డి గారు, నిత్యశ్రీ రెడ్డి గారు, చాగంటిపాడు, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇంకా
12వ జతగా మొత్తం 15 జతలు.
రేపెళ్ళి పిల్లగాలు పెడతారు వాళ్ళే. రేపెళ్ళి అయితే వాళ్ళు పిల్లగాలు పెడతారు. మన కుర్ర టీము మనం పెట్టవసరం లేదు. రేపెళ్ళిన స్కోరు పెడతారు వాళ్ళు.
కాళ్ళు తీయక స్వామి, ఆయన కాళ్ళు తీయమను. కాళ్ళు దగ్గర పెట్టుకో, కాళ్ళు దగ్గర పెట్టుకో. ఈ రోజు మన ప్రదర్శన కార్యక్రమాల్లో పోటీ బండి పందెంలో విజేతలైన రైతు సోదరులకు బహుమతి దాతలందరూ కూడా వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఈ టైం రా స్క్రీన్ మీద కూడా చేయొచ్చు. ఈ టైం రా స్క్రీన్ మీద కూడా తెప్పేయచ్చు.
అర్థం కాదు.
ఈ జతకాక 3 జతలు ఉన్నాయి.
స్టాప్ వాచ్ దాడ కూడా పెట్టచ్చు స్క్రీన్ మీద.
వెంటనే బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం ఉంటుంది. దాతలందరూ కూడా త్వరగా వేదిక పైకి రావాలండి.
స్క్రీన్ మీద స్టాప్ వాచ్ స్క్రీన్ మీద కూడా పెట్టచ్చు.
దాని మీద మీరు చెప్పే చూపిస్తుంది.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
చెప్పినా చూపిస్తుంది దాన్ని.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. జొన్నల నిత్యారెడ్డి గారు, నిత్యశ్రీ రెడ్డి గారు, చాగంటిపాడు,
ఆహా,
తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా.
అది నొక్కి ఇది నొక్కినప్పుడు అట్లా స్టార్ట్ నొక్కితే అయిపోద్ది. బాబాయ్
నాకు కొంచెం జరగన్న.
పురుగు స్టార్ట్ అయింది అబ్బా.
ఎన్ని మంది చూస్తారు? 83 మంది. లైక్లు సబ్స్క్రైబ్లు చెప్పు. 83 లైక్లు రావాలని ఎవరు అంటారన్న.
హరి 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 అంటాడు.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. జొన్నల నిత్యారెడ్డి గారు, నిత్యశ్రీరెడ్డి గారు, చాగంటిపాడు, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జిఆర్ఎస్ బుల్స్ గోగినేని జ్ఞానసాయి దీపక్ చౌదరి గారు, ఆవులదొడ్డి కొత్తగొల్లపాలెం, చిన్నగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి వెంటనే.
హాయ్ హాయ్ బాజిరెడ్డి బాయ్. ఏ సంగతిరా పెద్దోడా?
పుట్టోడు ఏం చేస్తున్నాడు?
అయిపోయిందా పందెం?
మోపర్తి వెంకటేశ్వర కంపెనీ.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. Moparthi Venkateswara company Sriram, Moparthi Venkateswara company
అయిపోయిందా పెద్దోడా పందెం ఉందా? Okay okay పెద్దోడా, కానీ మా ఇంకా 3 జతలు ఉన్నాయి.
ఎంతో బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడానికి కార్యక్రమాల కోసం శాశ్వతంగా బండిని ఏర్పాటు చేశారు. కొనగండ్ల కొరివీరారెడ్డి గారు, సైదిరెడ్డి గారు బండిని ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. ఆహా కేకా. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 28 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి.
ఓకే ఓకే పెద్దోడా, అంతే, నువ్వేదంటే అదే.
13వ జత రెడీగా ఉండాలి. 5 నిమిషములున్నది సమయము, 5 నిమిషములున్నది. 13వ జత రెడీ చేయాలి. మొత్తం 15 జతలు. గోగినేని జ్ఞాన సాయి దీపక్ చౌదరి గారు, ఆవులదొడ్డి కొత్త గొల్లపాలెం, చిన్నగంజాం మండలం, బాపట్ల జిల్లా. ఒంగోలు దగ్గర జత రెడీ చేయాలి.
ఊరు
2 నిమిషాలు ఉండగానే బయలుదేరి రావాలి.
వచ్చి ఏం చేస్తా ఇంటికాడ?
ఆడ పర్మిషన్ లేదు.
ఏంటి?
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 31 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిరుపాల్ రెడ్డి యూత్ ఫోర్స్ రెడీ చేయాలి వెంటనే. కొప్పుల నరేందర్ రెడ్డి గారు. 4 నిమిషములున్నది సమయము, 4 నిమిషములున్నది. ఆహా ఆహా మురళీభాయ్, మురళీభాయ్ సైడ్ లైన్ గమనించాలి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా కేకా.
గోగినేని జ్ఞానసాయి దీపక్ చౌదరి గారు, ఆవులదొడ్డి కొత్తగొల్లపాలెం, చిన్నగంజాం మండలం, బాపట్ల జిల్లా రెడీగా ఉండాలి. 3 నిమిషములున్నది. సమయం 3 నిమిషములున్నది. ఆహా, మొత్తం 10 బహుమతులు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా, కేక ఎంకరేజాలి. 2 నిమిషములున్నది. సమయము 2 నిమిషములున్నది. మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని చింతిరాల గ్రామంలో 16వ తారీఖున పల్టచ్ విభాగానికి, 17వ తారీఖున 4 పళ్ళ విభాగానికి, 6 పళ్ళ విభాగానికి, 17వ తారీఖున న్యూ కేటగిరీ విభాగానికి, 18వ తారీఖున బండి పందెం, ఇదే విభాగానికి బండి పందెం చింతిరాల గ్రామంలో. రైతు సోదరులందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ఇదే సైజుకు చింతిరాల గ్రామంలో బండి పందెం త్వరలో పాంప్లెట్ ద్వారా తెలియజేస్తామండి, 2-3 రోజుల్లోనే. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నది. ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి 32 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి 32 అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా, కోపర్తి వెంకటేశ్వర కంపెనీ. ఆహా, ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి 32 అడుగుల దూరాన్ని లాగాలి.
ఛార్జింగ్ ఎక్కడ
గోగినేని 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు ఉన్నది, బయలుదేరాలి. తిరుపాల్ రెడ్డి యూత్ ఫోర్స్ కర్ర కర్ర సైద్ రెడ్డి గారు కర్ర.
ఏం చెప్పండి. రేపు పొద్దున్న పెట్టేస్తాను. అలాగే సరే.
9వ రౌండ్ 11వ రౌండ్ 9 నిమిషాలు 49 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కర్ర పెట్టు.
jbr bulls జొన్నల నిత్యశ్రీ రెడ్డి గారు, నిత్యశ్రీ రెడ్డి గారు, చాగంటిపాడు, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 11 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 4 అడుగుల 9 అంగుళములు, 2754 అడుగుల 9 అంగుళములు, 2754 అడుగుల 9 అంగుళం దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి 9వ స్థానంలో కొనసాగుతున్నాయి. 12వ జత వారు, 13వ జత వారు రావాలండి. 13వ జత వారు.